ఖమ్మంలో సంతోష్ మారుతి షోరూం ప్రారంభం. ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాలలో కొన్ని దశాబ్దాలుగా వాహన రంగంలో కస్టమర్లకు విశిష్టమైన సేవలు అందిస్తూ వారి ఆదరణ చూరగొంటూ కస్టమర్లకు నాణ్యమైన సేవలు అందించినందుకు గాను మారుతి సుజుకి ఇండియా లిమిటెడ్ వారు ఇచ్చే ప్రతిష్టమైన పురస్కారం రాయల్ ప్లాటినం ప్రతి సంవత్సరం అందుకుంటూ తమ సేవలను ఇంకా మరింత మంది కస్టమర్లకు అందించాలనే ఉద్దేశంతో తమ విస్తరణ భాగంగా అత్యాధునిక హంగులతో కూడిన నూతన సంతోష్ మారుతి షోరూంను ఈరోజు ఖమ్మంలోని రాపర్తి నగర్ బైపాస్ రోడ్లో గౌరవనీయులైన వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రివర్యులు మాట్లాడుతూ ఆటోమొబైల్ రంగంలో ఎంతో అనుభవం కలిగినటువంటి సంతోష్ మోటార్స్ వారు ఇప్పుడు మన ఖమ్మంకు విచ్చేయడం ఆనందకరంగా ఉందంటూ చెబుతూ మారుతి సుజుకి వారు భారతదేశ ప్రజల అవసరాలకు తగినట్లుగా తమ వాహన శ్రేణిని అభివృద్ధి చేసుకుంటూ నాణ్యమైన సేవలను అందిస్తున్నారని, ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా ఉద్యోగ కల్పనకు కూడా ఈ షోరూం దోహదపడుతుందని తెలియచేపరిచారు. మరియు స్థానిక ప్రజలు సంతోష్ మారుతి వారి సేవలను వినియోగించుకోవాలని కోరారు. సంతోష్ మారుతి ఎండి చుక్కపల్లి శ్రీకాంత్ గారు మాట్లాడుతూ సంతోష్ మారుతి సేవలను ఖమ్మం ప్రజలకు అందించే అవకాశం రావడం చాలా ఆనందంగా ఉందని, మారుతి సుజుకి వారు అత్యున్నత పురస్కారమైనటువంటి రాయల్ ప్లాటినంతో సత్కరించి తమ బాధ్యతలను మరింత పెంచిందని, ఈ షోరూం ద్వారా అన్ని మారుతి కార్ల విక్రయాలతో పాటు డ్రైవింగ్ స్కూల్, సర్వీస్ మరియు బాడీ షాప్ సేవలను నాణ్యతతో అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంతోష్ గ్రూప్ వైస్ ప్రెసిడెంట్ చుక్కపల్లి కృష్ణప్రసాద్ గారు, సంతోష్ మారుతి సీఈఓ గుంటపల్లి శ్యామ్ కుమార్ గారు, సర్వీస్ జిఎం సూర్య గారు, బ్రాంచ్ మేనేజర్ రామకృష్ణ గారు మరియు స్థానిక నాన్షేర్ పుర ప్రముఖులు మరియు వినియోగదారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్యామ్ కుమార్, సంతోష్ మారుతి సీఈఓగా చేస్తున్నాను. గత రెండు మూడు దశాబ్దాలుగా ఆటోమొబైల్ రంగంలో మేమందరం సేవలు అందిస్తూ హోండా టూ వీలర్ కానివ్వండి, మారుతి సుజుకిలో కానివ్వండి, కస్టమర్కి నాణ్యమైన సేవలు అందిస్తూ మా వ్యాపార విస్తీర్ణంలో భాగంగా మరియు కస్టమర్కి సేవలు అందించడంలో విస్తరణలో భాగంగా ఖమ్మంలో నూతనంగా ఈ షోరూం ప్రారంభించడం జరిగింది. మారుతి సుజుకి అత్యంత నాణ్యమైన సేవలు అందించినందుకు గాను మాకు రాయల్ ప్లాటినం అవార్డుతో ప్రతి సంవత్సరం సత్కరిస్తూ ఉంటుంది. ఈ నాణ్యమైన సేవలు మన ఖమ్మం ప్రజలకు కూడా అందించాలనే ఉద్దేశంతో ఈరోజు రాపర్తి నగర్ బైపాస్ రోడ్లో సంతోష్ మారుతి నూతన నూతన కార్ల విక్రయము, సేల్స్, సర్వీస్ మరియు డ్రైవింగ్ స్కూల్ మన గౌరవ మంత్రివర్యులు నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. సో ఖమ్మంలోని ఈ స్థానిక ప్రజలందరూ కూడా మా యొక్క సేవలను వినియోగించుకొని మా వ్యాపార అభివృద్ధితో పాటుగా మీ యొక్క సమస్యలు సమస్యలు మీన్స్ లేదన్నా మీకు నాణ్యమైన సేవలు కానివ్వండి, సేల్స్, సర్వీస్, డ్రైవింగ్ స్కూల్, ఇంకా ఎటువంటి వెహికల్ మెయింటెనెన్స్ మెలకువలు కానివ్వండి, డ్రైవింగ్ నేర్చుకోవడంలో కానివ్వండి, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద మేము ఎంప్లాయీస్కి కారు ఎలా నడపాలి, ఇలాంటి మెలకువలు కూడా ఉచితంగా నేర్పుతాము. ఇటువంటి సేవలన్నీ కూడా వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి ఆశీస్సులు మాకు కావాలని సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సూర్యచంద్ర. నేను సంతోష్ ఆటోమోటార్స్ నుంచి సర్వీస్ జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నాను. సంతోష్ ఆటోమోటార్స్ ఖమ్మం ఫెసిలిటీలో మొత్తం యాభై మంది పైగా ఎంప్లాయీస్కి ఉపాధి కల్పిస్తూ ఖమ్మంలో సంతోష్ ఆటోమోటార్స్ సేవలు అందరికీ కూడా అందించాలని చెప్పి సంకల్పంతో ఇక్కడ కూడా మారుతి సుజుకి డీలర్షిప్ పెట్టడం జరిగింది. అట్లనే సర్వీస్ సంబంధించి, డ్రైవింగ్ స్కూల్ సంబంధించి, సేల్స్ సంబంధించి కూడా అంతా కూడా అందుబాటులో ఉంటారు. ఎక్విప్మెంట్ పరంగా, ఇన్ఫ్రా పరంగా మన దగ్గర ఆధునిక ఎక్విప్మెంట్ ఉన్నాయి. మన దగ్గర పెయింట్ కూడా వాటర్ బోర్న్ పెయింట్ వాడటం జరుగుతుంది. బాడీ షాప్లో కూడా ఆధునిక ఎక్విప్మెంట్స్తో ఉన్నతమైన సర్వీసెస్ అందించాలని చెప్పి ముందుకు రావడం జరిగిందండి. కస్టమర్లు అందరికి కూడా ఈ సేవలన్నీ వినియోగించుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.